హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. ముందుగా మనకు వినాయకచవితి అంటే గుర్తుకు వచ్చేది ఉండ్రాళ్ళు కదండి. ఆ విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం, మనందరికీ తెలిసిందే కదా. సో దాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం పాతకాలపు పద్ధతిలో. ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకుని దోరగా వేయించాలండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుని కొంచెంగా వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే పిండి ఉడికించడం కోసం అయితే టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. దానిలో కొంచెం సాల్ట్, వన్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి సగం, అలానే కుడుములకి వాడతాం కదా వరినూక, ఈ రెండు కూడా సగసగంగా మొత్తంగా ఒక కప్పు అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుందండి ఇలా అయితే, నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. వాటర్ మరిగిన తర్వాత పిండి యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మొత్తం పిండి అయితే మొత్తం పొడి ఎక్కడ లేకుండా ఉండలు లేకుండా మొత్తంగా ఇలాగ కలవ తిప్పేసుకోవాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకుని కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇంకా చూడండి ఈ విధంగా వస్తే చాలు, పిండిని ఉక్కబెట్టుకోవడం అంటాం కదా అలా. నెక్స్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసి పిండిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బెల్లం పాకం కోసం అయితే ఏ కప్పుతో అయితే పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నానో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. కొంచెంగా వాటర్ యాడ్ చేసి బెల్లం పూర్తిగా కరిగే వరకు ఉంచి వడకట్టుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. నెక్స్ట్ అదే గిన్నెలో మళ్ళీ బెల్లం పాకం తీసేసుకుని తీగ పాకం వచ్చే వరకు లైట్గా అండి, ఎంతోసేపు అక్కర్లేదు, మరగనిస్తే సరిపోతుంది. ఇంకా పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా మనం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా. ఇలా ఈ విధంగా మృదువుగా అయితే చూడండి పిండి ముద్ద ఎలా వచ్చిందో అలా వచ్చేసిన తర్వాత ఇంకా మనమైతే చిన్న చిన్నగా ఉండ్రాళ్ళు అయితే చుట్టేసుకోవాలండి ఈ విధంగా. ఇంకా నెక్స్ట్ అయితే పప్పు అయితే ఉడుకుతుందండి. పప్పు ఉడుకుతూ ఉండగా వాటర్ కూడా ఏమైనా తక్కువ అవుతూ ఉంటుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి వాటరు. పప్పు అయితే సగం ఉడికిన తర్వాత ఉడుకు పట్టాక ఈ ఉండ్రాళ్ళన్నీ అయితే యాడ్ చేసేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేసి తర్వాత గరిటె పెట్టి అయితే మనం తిప్పుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి ఈ విధంగా అయితే ఉడికిపోయినాయి. కొంచెం యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా చూడండి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఉండ్రాళ్ళు కూడా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసి ఒక తడ్కా తీసుకుని కొంచెంగా నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు అనేది వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఎండు ద్రాక్ష కూడా అండి, రెండు ఒకేసారి పట్టమని చెప్పి ముందుగా అవి వేయించి తర్వాత ఎండు ద్రాక్ష వేయిస్తున్నాను. ఈ రెండు కూడా యాడ్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ అయితే బెల్లం పాకం అయితే చల్లారాక పోసుకుంటే మంచిదండి పప్పులో ఉండ్రాళ్ళకి కానీ పాల తాలూకులు కానీ ఏదైనా సరే ముందుగా బెల్లం పాకం పెట్టేసుకుని పక్కన పెట్టుకుని చల్లారినాక కలుపుకుంటే విరగకుండా ఉంటాయండి. సో అదనమాట. ఇదైతే ఒక మంచి టిప్ అయినా చెప్పుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. పెసరపప్పు కదా, ఆరే కొంది చిక్కు పడుతుంది. చాలా బాగుంటాయండి, మీరు కూడా అయితే ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడైనా మధ్యలో తినాలనిపించినప్పుడైనా, ఫెస్టివల్స్కి కాకపోయినా ఎప్పుడైనా మనం ఇలా చేసుకుని అయితే తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.